Eroje ugadi. ఈరోజు రాత్రికి గ్యాస్ పొయ్యి కింద కేవలం ఈ ఒక్కటి పెట్టి చూడండి. ఈ సంవత్సరం అంతా మీకు సంపదే సంపద. ఆ లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని మరి కూర్చుంటుంది. ఎందుకు అంటే ugadi అంటే తెలుగువారికి కొత్త సంవత్సరం ప్రారంభం. అలానే ఈ పరిహారం అనేది చాలా అద్భుతం. పురాతన కాలం నుండి కూడా వస్తున్న పరిహారం ఇది. అంతేకాకుండా ఈ పరిహారం అనేది మన శాస్త్రాల్లో ఎంతో అద్భుతంగా చెప్పబడినది. ఎంతో అద్భుతమైన ఫలితాలను ఇచ్చే పరిహారంగా కూడా పరిగణించబడినది. కాబట్టి కేవలం ugadi రోజు రాత్రి పడుకునే ముందు మీ గ్యాస్ పొయ్యి కింద ఇది ఒక్కటి పెట్టి పడుకోండి. కాకపోతే ఇది పెట్టే ముందు మీ వంటగది అనేది చాలా శుభ్రంగా ఉండ ఉండాలి. లక్ష్మీదేవికి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టం. అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందాలి అనుకున్నా, అమ్మవారు మన ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చోవాలి అనుకున్నా, మన ఇంట్లో డబ్బు సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండాలి అన్నా, మన ఇంట్లో సంపదతో కలకలలాడుతూ ఉండాలి అన్నా సరే ఖచ్చితంగా వంటగది అనేది చాలా శుభ్రంగా ఉండాలి. అంతేకాకుండా శుచి శుభ్రత అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక ఖచ్చితంగా మనం చిన్న చిన్న నియమాల నియమాలను పాటించడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం అనేది చేస్తుంది. అయితే వంటగదిని శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు మనం ప్రొద్దున లేవగానే పళ్ళు తోమకుండా వంటగదిని అంటే పొయ్యిని వెలిగించకూడదు. అలానే రాత్రి పడుకునే ముందు మనం భోజనం చేసిన గిన్నెలన్నీ కూడా శుభ్రంగా కడిగేసి నిద్రించాలి. అలానే మన ఇంట్లో వంటగదిని నీట్గా ఊడ్చేయాలి. రాత్రి పడుకునే ముందు క్లీన్ చేసి పడుకోవాలి. అలా చేయడం వల్ల ఉదయం లేచేసరికి మనకి కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ థింకింగ్స్ కలుగుతాయి. ఇక లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి వస్తుంది. ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాతే వంటను చేయాలి. అలా చేయడం వల్ల వంట అనేది చాలా శుచిగా, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇక లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుంది. ఆడవారు ఈ విషయాలను ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అయితే మన గ్యాస్ పొయ్యి కింద ఏది పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఖచ్చితంగా ugadi రోజు రాత్రి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని వంట రూమ్ని చాలా నీట్గా చేసుకొని రాత్రి భోజనం తర్వాత గిన్నెలన్నీ కడిగేసి ఆ తర్వాత పరిహారాన్ని ప్రారంభించాలి. ఈ పరిహారాన్ని చేసే ముందు మన గ్యాస్ పొయ్యిని కూడా చాలా నీట్గా కడుక్కోవాలి. గ్యాస్ పొయ్యి చుట్టూ ఎలాంటి వస్తువులు, అనవసరమైన వస్తువులు లేకుండా చూసుకోవాలి. ఇక గ్యాస్ పొయ్యిని అలానే గ్యాస్ పొయ్యి పెట్టే ఆ ఏదైతే ప్లేస్ ఉంటుందో ఆ ప్లేస్ని కూడా చాలా నీట్గా కడుక్కొని ఆ తర్వాత పరిహారాన్ని మొదలు పెట్టాలి. గ్యాస్ పొయ్యి కింద ఒక పద్మ ముగ్గుని లేదా అష్టదళ పద్మ ముగ్గుని వేయాలి. అది కూడా బియ్యం పిండితో వేయాలి. అలా వేసిన తర్వాత ఆ ముగ్గుని పసుపు కుంకుమతో అందంగా అలంకరించాలి.
ఆ ముగ్గు చుట్టూ ఎరుపు రంగు పుష్పాలను కూడా పెట్టాలి. అలానే కొంచెం పచ్చకర్పూరాన్ని తీసుకొని ఆ ముగ్గు మధ్యలో అంటే అష్టదళ పద్మం కానీ లేదా నార్మల్గా పద్మం ముగ్గుని కానీ వేస్తాం కదా, ఆ ముగ్గు మధ్యలో పచ్చ కర్పూరాన్ని పొడిలా చేసి వెయ్యాలి. అలా వేసిన తర్వాత ఒక రావి ప్లేటుని తీసుకొని ఆ రావి ప్లేట్లో నీటిని పోసి ఆ రావి ప్లేట్ని ఆ ముగ్గు పైన పెట్టాలి. అయితే ఈ ముగ్గు అనేది మన గ్యాస్ పొయ్యి కింద వెయ్యాలి. గ్యాస్ పొయ్యి కింద ముగ్గుని వేసి అందంగా అలంకరించి ఆ ముగ్గులో పచ్చ కర్పూరం పొడిని వేసి ఆ కర్పూరం పొడి పైన రావి ప్లేట్లో నీరుని పోసి పెట్టాలి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఎందుకు అంటే అమ్మవారికి పసుపు, కుంకుమ, బియ్యం పిండి అలానే పచ్చకర్పూరం అంటే అతి ప్రీతికరం. పచ్చకర్పూరం యొక్క సుగంధం అనేది అమ్మవారిని చాలా తొందరగా ఆకర్షితురాలుని చేస్తుంది. ఇక రావి ప్లేటు అంటే దేవతలకి ఎంతో ఇష్టమైనది. కాబట్టి రావి ప్లేట్లో నీటిని పోసి పెట్టడం వల్ల అది ఆరోగ్యపరంగాను ఆధ్యాత్మిక పరంగాను ఎంతో మేలును చేస్తుంది. ఇక మన ఇంట్లో ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది. కాబట్టి లక్ష్మీదేవి ugadi రోజు ఖచ్చితంగా మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని మరి కూర్చుంటుంది. కాకపోతే ఈ పరిహారాన్ని మీరు నిద్రించే సమయంలో చేయండి. ఇక అంతేకాకుండా మీ వంట రూమ్ని చాలా నీట్గా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అంతేకాకుండా చిన్న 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 నియమాలను పాటించడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. ప్రతిరోజు కూడా ప్రతి ఆడవారు ఇంట్లో తిన్న మనం భోజనం తర్వాత ఉన్న గిన్నెలను కడిగేసి తర్వాత వంటగదిని చాలా శుభ్రంగా చేసి పడుకోవాలి. అలానే వంట రూము ఒకటే కాకుండా అన్ని రూములు కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలి. ఈ పరిహారం అనేది కేవలం ugadi రోజే కాకుండా ప్రతి మంగళవారం అలానే ప్రతి శుక్రవారం కూడా చేసుకోవచ్చు. ఇలా ప్రతి మంగళవారం శుక్రవారం రోజుల్లో చేస్తే కూడా లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. ఇక మీకు మంగళవారం శుక్రవారం ప్రతి వారాల్లో మిగ వీలు కాకపోతే కనుక ugadi రోజు మాత్రం కంపల్సరీ చేసుకోండి. ఇక అంతేకాకుండా శుక్రవారం కానీ అలానే ugadi రోజు కానీ విడిచిన దుస్తులను అస్సలు వేసుకోకూడదు. అంతేకాకుండా ugadi రోజు మాత్రం ప్రతి ఒక్కరూ కొత్త దుస్తులను మాత్రమే ధరించాలి. ఒకవేళ కొత్త దుస్తులు లేకపోతే గనక మీరు ఉతికిన శుభ్రమైన దుస్తులను ధరించాలి. అంతేకాని మీరు చిరిగిన దుస్తులను కానీ లేదా ఉతకని దుస్తులను కానీ అస్సలు వేసుకోకూడదు. ugadi రోజు సూర్యుడు ఉదయించకముందే ప్రతి ఒక్కరూ నిద్రలేవాలి. ఇది చాలా శ్రేష్టం. అలా చేయడం వల్ల మీ యొక్క బుద్ధి బలం అనేది చాలా బాగా పెరుగుతుంది. అంతేకాకుండా ఆరోగ్యం, ఆనందం, ప్రతి పనిలో విజయం కూడా కలుగుతుంది. ఖచ్చితంగా ugadi రోజున సూర్యోదయం కాకముందే లేవాలి. సూర్యోదయం కాకముందు హోరా సమయం అని ఉంటుంది. ఆ సమయంలో దేవతామూర్తులంతా కూడా మనల్ని ఆశీర్వదిస్తారు. కంపల్సరీ హోరా సమయంలో లేవడం వల్ల బుద్ధి అనేది కూడా ఎక్కువగా పెరుగుతుంది. మనకు చాలా పాజిటివ్ థింకింగ్స్ వస్తాయి. మంచి ఆలోచనలు, బుద్ధి కలుగుతుంది.
కాబట్టి హోరా సమయంలో లేవడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించండి, ముఖ్యంగా ugadi రోజున. అలానే ugadi రోజు నిద్రించే సమయంలో మీ ప్రధాన సింహద్వారం ఏదైతే ఉంటుందో ఆ ద్వారాన్ని చాలా నీట్గా తుడుచుకోవాలి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి రాత్రి వేళ మన ఇంట్లోకి అడుగుపెట్టి మనల్ని ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.